SoundaryaLahari 90వ శ్లోకం. దదానే దీనేభ్యా శ్రియమనిశమాశాను సదృశిం అమందం సౌందర్యా ప్రకరమకరందం వికిరతి తవాస్మిన్ మందార స్తబక సుభగే యాతు చరణే నిమజ్జన్మజ్జీవః కరణచరణై షట్చరణతాం. ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. తల్లి జగజ్జనని, దీన జనులకు ఎల్లప్పుడూ వారు కోర్కెలను తగిన విధముగా సిరి సంపదలను అనుగ్రహించినదియు అధికమైన లావణ్య సౌభాగ్యములు అను పూదేనియను చల్లు చున్నదియు కల్పవృక్ష పుష్పగుచ్చము వలె అందమైనదియు అగు నీ పాదపద్మమునందు మనస్సుతో కూడిన పంచజ్ఞానేంద్రియములు ఆరును పాదములుగా గలవాడైన నేను మునుగుచు భ్రమర భావమున వసింతునుగాక. SoundaryaLahari 91వ శ్లోకం. పదన్యాస క్రీడా పరిచయమివారబ్ధు మనసా స్ఖలంతస్తే ఖేలం భవన కలహంసాన జహతి అతస్తేషాం శిక్షాం సుభగమణి మంజీరరణితాచ్ఛలాదాచక్షణం చరణ కమలం చారు చరితే. ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. ఓ చారు చరిత, అందమైన నీ పాద విన్యాస క్రీడాభ్యాసమును తామును పొందగోరినవైన నీ పెంపుడు రాజహంసలు త్రోటుపాటు చెందుచూ నీ విలాస గమనమును వీడలేకున్నవి. అందువలన నీ పాదపద్మము కెంపులు మొదలైన రత్నములు తాపిన అందియ చిరు సవ్వెడులనెడి నెపముతో ఆ రాజహంసలకు విలాసగమన క్రీడా శిక్షణను నేర్పుచున్నట్లున్నది.